Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న పాలపల్లలో ఉన్న రెండు ఆవు తరుపు దూడలు ఫ్రెండ్స్, ఇవి అమ్మకానికి రావడం జరిగింది. రెండు పద్నాలుగు నెలల వయసు ఉన్నాయట ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, మరి వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా, ప్రస్తుతం వచ్చేసి అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర నుంచి అయితే రైతు సుబ్బారెడ్డి అయితే వీడియో పంపారు. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న పాలపల్ల ఆవు తరపు దూడలు, పేయ దూడలు అయితే అమ్ముతున్నారు. రెండిటికి కలిసి లక్ష రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. పాలపల్ల ఒంగోలు తరపు దూడలు అని చెప్పారు. ఇవి గుంటుక పని, ఎద్దుల బండి కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే నేర్పించారట. మీరు స్కిప్ చేయకుండా చూస్తే వీడియో అనేది మీరు చూడొచ్చు. గుంటుక పోయే వీడియో కూడా ఉంది ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే వీరి దగ్గరికి వెళ్ళి కూడా వీటి పనితనం చూసి కూడా తీసుకోమని చెప్తున్నారు. రెండు చిన్న దూడలే, గుంటుక ఎద్దుల బండి అయితే చాలా పర్ఫెక్ట్గా నేర్చుకున్నాడు ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రైతు పేరు సుబ్బారెడ్డి, వాళ్ళ నెంబర్ వచ్చేసి nine five four two double seven four double five seven. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకే ఏమన్నా డౌట్స్ ఉంటే నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళకి నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే ఛానల్ వాట్సాప్ నెంబర్ కింద ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.